V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో గత 40 సంవత్సరాలుగా ఈ యొక్క చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులను కూడా ఏకతాటిపైకి తేవడానికి పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమాన్ని గత 40 సంవత్సరాలుగా ఎక్కడెక్కడో స్థిరపడిన సంబంధించిన ఉద్యోగస్తులు కావచ్చు, ఏ రంగంలో ఉన్నా ఖచ్చితంగా వారిని అందరినీ ఇన్వైట్ చేయాలనే ఉద్దేశం కొద్దీ స్థానిక సంబంధించిన ఈ యొక్క అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కోఆర్డినేటర్ శ్రద్ధానందం ఉన్నారు ప్రస్తుతం మనతో పాటు. చెప్పండి, అందుకే ఎందుకు ఇటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది, ఏం చెప్తారు ఆ విషయంలో?
ఓకే. ఇది Dr. B.R. Ambedkar Open University Study Centre, Siddipet. నేను రీజనల్ కోఆర్డినేటర్ మాట్లాడుతున్నాను, డాక్టర్ ఎం శ్రద్ధానందం. సో ఈ స్టడీ సెంటర్ సిద్దిపేటలో ప్రారంభమై 40 సంవత్సరాలు అయింది. సో 40 సంవత్సరాలుగా ఈ స్టడీ సెంటర్ నుంచి దాదాపు 40 నుంచి 50 వేల మంది ఇక్కడ డిగ్రీ పీజీలు పూర్తి చేసి సమాజంలో వివిధ హోదాల్లో అక్కడక్కడ పనిచేస్తున్నారు. సో నేను డిగ్రీ కళాశాల principal doctor G Sunitha madam గారి యొక్క సహకారంతో నేను ఈ ఛార్జ్ గత సంవత్సరం కింద నేను తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఒక ఆలోచన వచ్చింది, ఏంటంటే ఇట్లా పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేయాలని అనుకోవడం జరిగింది. ఈ ఆలోచనను మా ప్రిన్సిపల్ మేడం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. మేడం గారు కూడా దీనికి సానుకూలంగా స్పందించారు. వారి యొక్క సలహా మేరకు, సూచన మేరకు, ఇంకా మిత్రుల యొక్క కౌన్సిలర్ల యొక్క ప్రోద్బలంతో ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకువెళ్ళదలుచుకున్నాం. సో రెగ్యులర్ విద్యా విషయంలోనైతేనే స్టూడెంట్స్ తరచుగా కలుసుకుంటారు. ఫేర్వెల్ పార్టీస్ అని, welcome parties అని ఇట్లా ఉంటుంటాయి. తరచుగా ఒక కాంటాక్ట్ సంబంధాలు విద్యార్థుల మధ్య అనేటువంటి ఉంటుంటాయి. సో ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ విషయానికి వచ్చేసరికి అలాంటి పరిస్థితి మనకి ఇక్కడ కనబడదు. కాబట్టి ఒక కొత్త తరహాలో ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదువుకున్నటువంటి పిల్లలందరినీ కూడా, విద్యార్థులందరినీ కూడా ఒక చోటికి తీసుకొస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన మాకు రావడం జరిగింది. గత 4 నెలల కింద నుంచి మేము వివిధ మాధ్యమాల ద్వారా దీన్ని అందరికీ మేము చెప్పుకుంటూ వస్తున్నాము. సో అట్లా మేము చేయడం వల్ల మాకు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే స్టడీ సెంటర్లో పనిచేస్తున్నటువంటి కౌన్సిలర్స్ ఉన్నారు, తర్వాత ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారు, తర్వాత మిగతా బయట ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ సోషల్ మీడియా కానీ, ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ వీటన్నిటిని మేము ఉపయోగించుకోవడం ద్వారా ఇవాళ దాదాపు 300కు దగ్గరగా మాకు రిజిస్ట్రేషన్లు అయినాయి. సో 300 మంది వస్తామని వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే సిద్దిపేట స్టడీ సెంటర్లో గతంలో కానీ ప్రస్తుతం కానీ ఇక్కడ డిగ్రీ కానీ పీజీ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చేసి వివిధ హోదాల్లో వాళ్ళు అక్కడక్కడ పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కావచ్చు, లేదా ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళందరికీ నేను ఆహ్వానం పలుకుతున్నాను. రాబోయే వచ్చేటువంటి నెలలో జరిగేటువంటి ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. కాబట్టి ఇది ఒక ఆహ్వానంగా భావించి ఎక్కడ ఉన్నా కానీ మీరందరూ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మిగతా విషయాలకు study centre Siddipet, Dr. B.R. Ambedkar open city study centre సిద్దిపేటను సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.
అంటే మట్టిలో మాణిక్యాన్ని తీసే విధంగా గత 1984 to 2024 వరకు ఇటువంటి ఒక గ్యాదరింగ్ చేయడానికి ఆలోచన ఎందుకు వచ్చింది, అంటే ఏం చెప్తారు ఆ విషయంలో?
ఏం చెప్తారంటే విద్యార్థి జీవితం చాలా విలువైనది. మొత్తం జీవితంలో విద్యార్థి జీవితం అనేది చాలా గొప్పది. ఈ విద్యార్థి జీవితంలో కొన్ని జ్ఞాపకాలు నెమరు వేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. సో రెగ్యులర్ విద్యలోనైతేనే తరచుగా విద్యార్థుల మధ్య సంబంధాలు ఉంటాయి, టీచర్తో సంబంధాలు ఉంటాయి, ఇన్స్టిట్యూషన్స్ చదువుతున్న కాలేజీతో సంబంధాలు ఉంటాయి. సో స్టడీ సెంటర్కి వచ్చే వరకు అలాంటిది తక్కువగా ఉంటాయి. ఇది కేవలం సండే రోజు మాత్రమే క్లాసులు ఇక్కడ ఉంటాయి. కాబట్టి విద్యార్థుల మధ్య సంబంధాలు చాలా తక్కువగా ఉంటాయి, టీచర్తో రిలేషన్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. మరి విద్యార్థుల వల్ల చాలామంది సుదూర ప్రాంతాలకి వెళ్ళి వస్తుంటారు. వాళ్ళు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉంటారు, ప్రమోషన్ కోరుకునే వాళ్ళు ఉంటారు, క్వాలిఫికేషన్ పెంచుకునే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళ మధ్య ఒక రిలేషన్, ఒక అఫెక్షనేట్ రిలేషన్, ఒక ఆత్మీయ సంబంధాలు పెంపొందిస్తే బాగుంటుంది. ఎందుకంటే సమాజంలో ఒక మనిషికి ఒక మనిషికి ఒక మనిషి అవసరం ఉంటుంది, తోడు ఉంటుంది, ఒకరు ఇంకొకరికి ఉపయోగపడతారు. సమాజంలో ఈ స్టడీ సెంటర్లో పనిచేసిన వాళ్ళు నలుగురికి ఉపయోగపడాలి, వాళ్ళు కూడా ఒకరికొకరికి ఉపయోగపడాలనే ఉద్దేశం నాకు వచ్చింది. వీళ్ళని కూడా ఒక చోటికి తెస్తే బాగుంటుంది. అదొక అపురూపమైన ఒక జ్ఞాపకంగా అటు విద్యార్థుల్లో మిగిలిపోతుంది, స్టడీ సెంటర్కి మిగిలిపోతుంది, అధ్యాపకులకు, టీచర్లకు అందరికీ మిగిలిపోతుంది. ఒక జ్ఞాపకాన్ని విద్యార్థులకు ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ ఈ ఆలోచనకు మేము రావడం జరిగింది.
ఓకే, అంటే పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి సంబంధించి 300 మంది ఎన్రోల్ చేసుకున్నారని మీరే చెప్తున్నారు. వీరితో మాట్లాడుతుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు?
ఇక అది అది అదన్న అనుభూతి, అది చెప్పలేని అనుభూతి అండి. ఎందుకంటే ఈ స్టడీ సెంటర్లో చదువుకున్న వాళ్ళు చాలామంది వివిధ హోదాలు మంచి మంచి స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. తర్వాత ఏంటంటే తర్వాత మున్సిపల్ విభాగంలో శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. తర్వాత చాలా చాలా స్థాయిలో ఉన్నారు. గెజిటెడ్ ఉద్యోగులు ఉన్నారు, ఆర్మీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ప్రమోషన్ పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, కొత్తగా ఉద్యోగం పొందిన. నిజంగా ఈ స్టడీ సెంటర్ లేకపోయినట్లయితే ఇవాళ నేను ఈ డిగ్రీ పూర్తి చేసేవాడిని కాదు, బీఈడి చేసేవాడిని కాదు, ఇలా జాబ్ చేసేవాడిని కాదు, రిటైర్ అయ్యేవాడిని కాదు. నిజంగా ఈ స్టడీ సెంటర్ నాకు ఒక దేవాలయం అని చెప్పినటువంటి సార్లు మేడంలు కూడా ఉన్నారు. నిజంగా ఇదొక నాకు అద్భుతమైనటువంటి అవకాశం నాకు వచ్చింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ స్టడీ సెంటర్ అనేది చదువుకు దూరంగా ఉండే వాళ్ళకు ఈ స్టడీ సెంటర్ ఒక వరం లాంటిది. ఎందుకంటే చదువు మధ్యలో ఆపేసినటువంటి వాళ్ళకు, వివాహం వల్ల చదువు దూరమైనటువంటి వాళ్ళకు, ఏదో చిన్న క్వాలిఫికేషన్తో ఉద్యోగం పొంది ప్రమోషన్ పొందాలనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ స్టడీ సెంటర్ అంటే Dr. B.R. Ambedkar Open University అనేది చాలా ఉపయోగపడింది అనేటువంటిది నాకు తెలిసి వచ్చింది.
ఓకే, అంటే ఏ కార్యక్రమం చేసినా ఒక అతిథిని పిలుస్తారు కాబట్టి ఇటువంటి 40 సంవత్సరాల సెలబ్రేషన్కు ఎవరిని ఇన్వైట్ చేస్తున్నారు, ఎవరు వస్తున్నారు ఇక్కడికి?
అంటే ఇప్పుడు అన్ని యూనివర్సిటీలకు మాదిరిగా మా Dr. B.R. Ambedkar Open యూనివర్సిటీకి కూడా వైస్ ఛాన్సలర్ ఉన్నారు, ప్రొఫెసర్ గంటా చక్రపాణి గారు. తను సామాజికవేత్త. సో వారిని మేము ముఖ్య అతిథిగా పిలవాలనుకుంటున్నాం. వారితో పాటు మిగతా అఫీషియల్స్ కూడా వస్తారు. ఇంకెవరెవరైతే ఇంకా అది ఇంకా పూర్తిగా డిసైడ్ కాలే. అపెక్స్ అథారిటీ మనకు ఎవరైతే ఉన్నారో వీసీ గారిని మేము ఆహ్వానం పలుకుతున్నాం.
అంటే చదువులకు దూరంగా ఉండి ఖచ్చితంగా నేను చదువుకోవాలని చెప్పి ఆదివారం రోజు ఇటువంటి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలకు కూడా మొగ్గు చూపుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు గత 40 సంవత్సరాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక ఆలయంగా, ఒక దేవాలయంగా ఉన్నటువంటి ఈ యొక్క 40 సంవత్సరాల విద్యార్థిని విద్యార్థులను కూడా ఒక్క దగ్గరికి చేర్చి పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో గొప్ప విషయం చెప్పి రీజనల్ కోఆర్డినేటర్ శ్రద్ధానందం చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.